ఇప్పుడు next subject I come to the teacher attendance అవన్నీ కూడా. సో ఎన్రోల్మెంట్ ఎక్కువ ఫోకస్ పెట్టండి ప్లీజ్. ఒక్క పిల్ల కూడా స్కూల్కి రావాల్సిన చిల్డ్రన్ అవుట్ సైడ్ ఉండకూడదు. సో ఎక్కువ ఫోకస్ పెట్టి ఎస్పెషల్లీ this మీరు ఆల్రెడీ అందరూ చేస్తున్నారు. సో నేను కూడా మీ గ్రూప్స్ అన్ని ఫాలో చేస్తున్నాను. బట్ లాస్ట్లో ఏదైతే 90% దాకా చేయడం ఈజీ, లాస్ట్ ఒక 10% చేయడమే డిఫికల్ట్. అక్కడే మనం చేయాల్సిన పని అక్కడ ఉంటుంది, మిగతాదన్నీ కూడా ఓకే ఫైన్, అది అవుతుంది 90% దాకా. మీరు 90 అబౌవ్ 100 దాకా 99 దాకా ఎంత ఇది చేస్తారో అక్కడ మీ ఎఫర్ట్స్ ఉంటుంది. So kindly have a meeting with your HMs. కొద్దిగా ప్రాబ్లమాటిక్గా ఉన్న మండల్స్, ప్రాబ్లమాటిక్గా ఉన్న విలేజెస్ స్కూల్స్ని టార్గెట్ చేస్తే అక్కడ మీరు పర్సనల్గా విజిట్ చేసి involve MPDOs and tahsildars also. But ఒక్క పిల్ల కూడా బయట ఉండకూడదు. సో అది చాలా చాలా ఇది మీ అందరూ కూడా తెలుసు. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే అంత కీన్గా ఒక్కొక్క అంశాలపైన కూడా కలెక్టర్స్ రిపోర్ట్ పెట్టి ఫాలో అప్ చేస్తున్నారు. సో మీకు కూడా డైరెక్ట్గా మీ కమిషనర్ గారు డైలీ వెదర్స్ పెట్టి చెప్తున్నారు. బట్ మన జిల్లా ఎక్కడ కూడా వెనకబడి ఉండకూడదు. Are backward district ఇక్కడ మీరు ఇంకా మోటివేట్ అయ్యి చాలా బాగా ఎన్రోల్మెంట్ 100%.